హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తొమ్మిదవ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. ప్రకృతి చీర కట్టుకున్నట్టు వసంత కోయిల కుహు కుహుల మధ్యలో ఆనందంగా జరుపుకునే పండుగ ఉగాది. ఉగాది పేరులోని పచ్చదనం, వసంత చైత్రం దాగి ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. యుగానికి అది కాబట్టి ఉగాది అంటాం. ఇదే కాలమేనా ఉగాదిగా రూపాంతరం చెందింది. ఈ పండుగకు కోలాహలం ప్రకృతిలో అడుగుతూ అనిపిస్తూ ఉంటుంది. కోయిల కుహు కుహు రాగాల, పక్షుల కిలకిల వానలతో, ఎటు చూసిన పచ్చదనపు చిగురులతో, ఎన్నో రకాల పూల సందడితో, గుమగుమలతో, మధురమైన పల్లె రుచులతో, సరికొత్త అనుభూతులతో జీవన చైతన్యంలో ఈ పండుగ మనల్ని ఉక్కిరి చేస్తుంది. ఈ రోజు బ్రహ్మ సృష్టికి శ్రీకా శ్రీకారం చుట్టాడు అంటారు పెద్దలు. బ్రహ్మదేవుడు మరలా తన సృష్టికి ప్రారంభించే కాలాన్ని కాలాంతర కాలంలో బ్రహ్మ కల్పం అంటారు. ఇలా ప్రతి కల్పంలోనూ మొదట వచ్చే యుగాన్ని ఆగమనాన్ని తొలి రోజు యుగాన్ని అంటే యుగానికి తొలి సమయంగా ప్రారంభం చెంది అని పిలుస్తాం. ప్రారంభంగా ఉన్నదని ఉగాది అని పిలుస్తాం. ఈ మహోన్నత పర్వదినం తెలుగువారు పంచాంగం ప్రకారం నూతన వర్షంలోనే చైత్ర మాసంలోనే ఆరంభం కావటం లేదని తెలుగు సంవత్సరానికి ఆరంభం మార్పు ఈ రోజు గణనీయంగా కనిపిస్తూ ఉంటుంది.
ప్రకృతిలోని
ఎంత ఆనందంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఉగాది వచ్చేలోపు ఈ రెండు వస్తువులను పూజ గదిలో తెచ్చి పెట్టుకుంటే ఉగాది కల్లా మీ జీవితం మారిపోతుంది. అపర ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. కొత్త సంవత్సరంలో ఇక మీకు కష్టాలు అనేవి రావు. అంత బాగుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అని పండితులు అంటున్నారు. మరి ఉగాదిలోపు పెట్టుకోవ పూజ గదిలో పెట్టుకోవలసిన వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే ఉగాది పండుగ రోజు కొత్త బట్టలు కట్టుకోవడం, పిండి వంటలు, భోజనాలు చేయడం సాంప్రదాయం. కొత్త నిర్ణయాలు తీసుకొని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు శుభారంభం చేయటం ఉగాది ప్రత్యేక పుణ్య స్థలం ఆచరించి తర్వాత సూర్యోదయం కోసం వేచి సూర్యుడికి ఉదయించడంతోనే సూర్యునికి పుష్పాంజలి, దీపం, ధూపం అర్పించి ఆ రోజు నుంచి ఆచరించవలసిన వ్యవహారం కోసం నూతన సంకల్పం చెయ్యాలి. వసంతకాలంలో కిలకిల గానం వింటే కొన్ని రోగాల సైతం పోతాయని చెప్పారు. ముఖ్యంగా పని పం ముఖ్యంగా పంచాంగ శ్రవణం ఉంది. ugadi roju దేవాలయం లేదా పంచాంగ శ్రవణం జరిగే ప్రాంతానికి వెళ్ళి పంచాంగం వినాలి. దీనితో నూతన సంవత్సరంలో ప్రతి వ్యక్తి తమకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవచ్చు. అలాగే ఒక ప్రాంతానికి చెందిన ఫలితాలు ఆ సంవత్సరంలో పొడుగున ఎలా ఉంటాయో తెలుసుకోవచ్చు. ఉగాది రోజున ఎవరైనా సరే నూతన వస్త్రాలను ధరించారు. వ్యాపారంలో ఈ రోజు కొత్త వస్త్రాలను పూజిస్తారు. ఆర్థిక సంవత్సరం అంతా శుభమే కలగాలని వారు నమ్ముతూ ఉంటారు. ఇలా ఉగాది పండుగను జరుపుకోవాలి. రెండు వస్తువులను పూజ గదిలో పెట్టుకుంటే ఉగాది కల్లా మీ జీవితం మారిపోతుంది. అపర ఐశ్వర్య యోగం సిద్ధిస్తుందని పండితులు చెబుతున్నారు. మరి ఆ వస్తువులు మొదట ఇది గోవు బొమ్మ. ఎవరైనా సరే గోవు బొమ్మ ఉగాదిలోపు ఒక చిన్న గోవు బొమ్మను తెచ్చి పూజ గదిలో పెడితే సకల దేవతలు అనుగ్రహం కలుగుతుంది. మీకు కలలన్నీ కోరికలు ఏమైనా ఉంటే ఉగాది నెరవేరుతాయి. ugadi roju ఒక కాగితం మీద రాసి పూజ గదిలో పెట్టి గోవు పాదాల దగ్గర ఉంచండి. ఇలా చేస్తే మీ మనసులో ఎలా కోరికలు ఉన్న కోరికలు తీరుతాయి. ఆ తర్వాత గోవు బొమ్మ దగ్గర పెట్టి కాగితాన్ని తీసి ఏదైనా ఒక వస్త్రంలో పెట్టి మూట కట్టి అది ఆ లోపు గోవు బొమ్మను తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే ఉగాది వచ్చేలోపు మీ దిశ మారిపోతుంది. అపర ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. కుబేరులుగా మారిపోతారు. ఎందుకంటే గోవు పరమ పవిత్రమైనది. గోవులో సకల దేవతలు ఉంటారని పురాణాలు అంటున్నాయి. ఇటువంటి గోవు యొక్క బొమ్మను ఉగాదిలోపు తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. కనుక ఉగాదిలోపు అందరూ కూడా ఒక గోవు బొమ్మను తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే ఏ చెక్క, కవ్వం చెక్క. దీనిని ఈ చల్ల చిలికే చెక్క, మజ్జిగ కవ్వం అంటారు. ఈ కవ్వం అంటే లక్ష్మీదేవికి ఈ ఎంతో ఇష్టం. ఈ కవ్వాన్ని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ మందిరంలో పెడితే ఊహించని ధనం మీ సొంతం అవుతుంది. కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలో పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఉగాదిలోపు మీరు ఏదో ఒక శుభవార్త వింటారు. కొత్త సంవత్సరంలో మీకు ఐశ్వర్యానికి లోటు అనేది రాదు. ముఖ్యంగా ఈ విషయం ఏమిటి అంటే ఎంత ఒక కవ్వమే ఇంట్లో ఒక కవ్వమే ఉండాలి. కొందరు కవ్వంతో మజ్జిగ చిలుకుతూ ఉంటారు. అటువంటి వారు ఈ కవ్వాన్ని తీసుకొని మజ్జిగ చిలికిన తర్వాత కవ్వాన్ని శుభ్రం చేసుకొని మళ్ళీ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూజ గదిలోనే పెట్టాలి. ఇప్పుడు మంచిగా చేయడానికి అనేక సాధనాలు వచ్చాయి. అటువంటి సాధనాలు వాడేవారు కూడా మజ్జిగ కావాలని కొందరు మజ్జిగ కవ్వాన్ని వాడుతారు. ఇప్పుడు మజ్జిగ కవ్వాన్ని కూడా అనేక సాధనాలు వచ్చాయి. అటువంటి సాధనాలు వాడేవారు ఈ మధ్య కావ మీ మజ్జిగ కావాలి. ఉగాదిలోపు మజ్జిగ కవ్వాన్ని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కొత్త సంవత్సరంలో మీకు బాగా కలిసి వస్తుంది. ఆవు బొమ్మ, చెక్క, కవ్వం ఈ రెండు వస్తువుల్లో కానీ లేదా ఈ రెండు వస్తువుల్లో ఏదో ఒక వస్తువును కానీ పూజ ఉగాదిలోపు పూజ గదిలో తెచ్చి పెట్టుకుంటే కొత్త సంవత్సరంలో మీకు ధనానికి లోటు రాకుండా ఉంటుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఉగాది లోపు ఖచ్చితంగా పెట్టుకోవాలని శాస్త్రం చెబుతుంది. చైతన్యం సంతరించుకుంటుంది. ఉగాది పర్వదినం చేసిన ఉగాది పచ్చడి సమతుల్యత ఆహారాన్ని ప్రతి ఆయుర్వేదం అనుసరిస్తూ నిజానికి ఉగాది అనగా ఉగాది పచ్చడి గుర్తుకు వస్తుంది. జీవితంలో ఆనంద వివాద చిహ్నంగా పేర్కొన్నది ఉగాది పచ్చడి. వైద్యపరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. వేప పువ్వు, బెల్లం, చింతపండు, నెయ్యి, మిరియాలు, లవణ రుచులతో కూడిన ఉగాది పచ్చడి ఆహారాన్ని ప్రయత్నంగా చెప్పుకోవచ్చు. ఏమిటి అంటే ఇవి మధురం అంటే తీపి, ఆమ్లం అంటే పులుపు, లవణం అంటే ఉప్పు, కట్టు అంటే కారం, తిక్కం అంటే చేదు, కషాయం అంటే వగరు అంటే ఈ ఆరు రుచులు ఉంటాయి. ఉగాది పచ్చడిలో వేప ప్రధాన ద్రవ్యం. తరానికి అనుభూతిగా బెల్లాన్ని తరిపు పురుషులను కలుపుతూ ఉంటారు. ఇవి అందించే ఆరోగ్యం ఏమిటో చూద్దాం. బెల్లం శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. తేలికగా ఉండే చింతపండు కూడా వాతావరణాన్ని తగ్గిస్తుంది. ఇక పచ్చడిలో చేదు మూత్రానికి సంబంధించిన సమస్యలను తగ్గిస్తుంది. ఉప్పు ఆకలిని పెంచుతుంది. పచ్చడిలోని మామిడి ముక్కలను మేలు విచరణాలకు తగ్గిస్తుంది. గుండెకు మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా అన్ని రకాల ప్రయోజనాలు ఉన్నది ఉగాది పచ్చడి. మన సాంప్రదాయం అందించిన ప్రకృతి ఔషధంగా చెప్పుకోవచ్చు. ఈ పచ్చడిని ఇష్టంగా ఆచరించి నూతన సంవత్సరంతో పాటు నూతన దేశాన్ని సంపూర్ణం చేయాలని పూజించాలని నియమం ఏమీ లేదు. మీకు ఇష్టమైన దైవాన్ని ప్రార్థించవచ్చు. ఆనందంగా ఉగాది పచ్చడి ఆరగించి జీవితంలో ఎదురయ్యే కష్ట సుఖాలను తో దుఃఖ ఎలా వచ్చినా చూడాలి. ఉగాది పచ్చడి మనకు అందిస్తుంది. ఉగాదిలోపు పూజ గదిలో ఈ రెండు వస్తువులను తెచ్చి పెట్టుకుంటే అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. గనుక మీరు కూడా ఇవి తెచ్చుకో.
ఇవి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకొని సుఖ సంతోషాలతో జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.